గురు, ఇంత పెద్ద ప్లేట్ లో ఇచ్చే ఈ థాలీ చూడండి. దీని రేట్ కరెక్ట్ గా మీరు గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. వీడియోలో మెనూ కూడా ఉంది. ఈ రోజు మన విజయవాడ గుంటూరు హైవే మీద కాజా టోల్ ప్లాజాకి దగ్గరలోని సర్వీస్ రోడ్ కి డైవర్షన్ ఉన్న దగ్గరే రీసెంట్ గా ఓపెన్ చేసిన మిస్టర్ కుంభకర్ణ రెస్టారెంట్ కి వెళ్ళామండి. ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. ఈ మెనూ చూడగానే మిస్టర్ కుంభకర్ణ స్పెషల్ చికెన్ థాలీ అయితే ఆర్డర్ చేశాము. ఇందులో అసలు ఏమి ఇచ్చారో చూడండి. మూడు పెద్ద తందూరి పీసులు, బటర్ నాను, బిర్యానీ రైస్, రెండు బాయిల్డ్ ఎగ్స్, ఓ చికెన్ స్టార్టర్, ఓ చికెన్ కర్రీ, salad, కట్టా, రైతా, మింట్ చట్నీ, క్రీము, స్వీట్, ఓ స్పెషల్ కర్డ్ రైస్ ఇచ్చారు.
ఓ
త్రీ టు ఫోర్ మెంబర్స్ తినొచ్చు. ముందుగా మేము ఇక్కడ స్టార్టర్స్ లో devil chicken, Korean wings order చేశాము. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగున్నాయి రెండు. ఈ restaurant tag line house of biryanis. అందుకే ఇక్కడ ముల్తానీ చికెన్ బిర్యానీ, నిజామీ చికెన్ బిర్యానీ కూడా ట్రై చేశాము. డిఫరెంట్ ఫ్లేవర్ తో రెండు చాలా బాగున్నాయి. మెయిన్ గా ఈ restaurant dining area large and spacious గా, కంఫర్టబుల్ గా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మస్ట్ ట్రై చాలా వెరైటీ బిర్యానీస్ ఉన్నాయి, చూసేయండి. ఇంకా డెజర్ట్స్, మాక్టైల్, ఐస్ క్రీమ్స్ అన్ని ఉన్నాయి.